ఆంధ్రప్రదేశ్ను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈగల్ డైరక్టర్ రవికృష్ణ తెలిపారు. విద్యా సంస్థలు సమీపంలో ఉండే మెడికల్ షాపుల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరికీ మందులు ఇవ్వకూడదని హెచ్చరించారు.
నగరంలోని గాంధీనగర్ ఆలపాటి రామారావు ఫంక్షన్ హాల్ నందు ఏపీ ఈగల్ విభాగం, AP drug control administration, Andhra Pradesh chemist druggists association సమన్వయంతో ఆపరేషన్ గరుడ 2.0 రాష్ట్ర స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈగల్ డైరెక్టర్ ఆకే రవికృష్ణ, డీసీపీ కేజేవి సరిత, డ్రగ్ కంట్రోల్ అధికారులు, ఆంధ్రప్రదేశ్ కెమిస్ట్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ప్రధానంగా ఓపియాయిడ్ డ్రగ్స్ దుర్వినియోగాన్ని నిరోధించడం అనే అంశంపై కెమిస్ట్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ సభ్యులతో పాటు మెడికల్ షాపుల యజమానులందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో గరుడ 2.0 వర్క్షాప్ నిర్వహించామని చెప్పారు. ముఖ్యంగా విద్యా సంస్థల సమీపంలో ఉండే మందుల దుకాణాల్లో పక్కాగా రిజిస్టర్స్ మెయింటెనెన్స్ చేయాలన్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరికి మందులు ఇవ్వకూడదన్నారు. ముఖ్యంగా కాలేజీ, స్కూల్ విద్యార్థులకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మితే మన చేతులారా యువత భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళమవుతామని, కాబట్టి మందుల దుకాణ యజమానులు అప్రమత్తంగా ఉండాలన్నారు.
New prescription drugs. New prescription drugs అంటే ఇంకా మనకి H, H1, X అని షెడ్యూల్ డ్రగ్స్ ఉన్నాయి. వీటిని ప్రిస్క్రిప్షన్ బేస్ మీద మాత్రమే వాడాలి. ప్రభుత్వ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వీటిని ఎవరూ కూడా అమ్మడానికి వీల్లేదు. వీటి కోసం ప్రత్యేకంగా రిజిస్టార్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఆ రిజిస్టార్స్లో వాళ్ళు రాయడం ఇవన్నీ జరగాలి. దీనికోసం అని చెప్పేసి ప్రత్యేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అసోసియేషన్తో మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆపరేషన్ గరుడాలు కూడా సుమారుగా 100 జాయింట్ టీమ్స్తో మేము రైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము నెక్స్ట్ స్టెప్ అంటే ఇంకా ఆపరేషన్ 2.0. దీని ప్రధానమైన ఉద్దేశం ముందుగా అందరిలోని అవేర్నెస్ తీసుకురావాలి. మెడికల్ షాప్స్లోని, మెడికల్ అసోసియేషన్స్లోని వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ రిజిస్టార్స్ని వాటిని అమలు చేయాలి. ఎక్కడా కూడా ముఖ్యంగా విద్యా సంస్థలు వాటి సరిహద్దుల్లోని ఎక్కడా కూడా ఈ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా అమ్మడం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు కూడా దీన్ని బలయ్యే అవకాశం ఉంటుంది.
అనంతరం డీసీపీ సరిత మాట్లాడుతూ నార్కోటిక్స్, గంజాయి, opioid, H1 drugs, schedule drugs related ఉన్న మందులను డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరికీ మందులు ఇవ్వకూడదన్నారు. డ్రగ్స్ తీసుకోవడానికి వచ్చే వారిపై కెమిస్ట్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ వారు గట్టి నిఘా పెట్టి పోలీసులకు డ్రగ్స్ అధికారులు తెలియచేయాలని కోరారు.
ఎవరన్నా ఇట్లాంటి డ్రగ్స్ తీసుకున్న హెచ్ డ్రగ్స్, H1 drugs కానీ, ఎక్స్ కేటగిరీలో ఉన్నటువంటి షెడ్యూల్ డ్రగ్స్ కానీ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద నిఘా పెట్టాలి. రికార్డ్స్ పక్కాగా ఉండాలి. కంటిన్యూస్గా పీరియాడికల్గా ఇన్స్పెక్షన్స్కి ప్రతి ఫార్మసిస్ట్, డ్రగ్గిస్ట్స్, కెమిస్ట్స్ అలౌ చేయాలి. అట్లానే డిపార్ట్మెంట్ వారితోటి కోఆర్డినేట్ చేస్తూ రాష్ట్రంలో పిల్లలకి, స్టూడెంట్స్కి ఎస్పెషల్గా ఎక్కడా కూడా నార్కోటిక్ అండ్ సైకాటిక్ డ్రగ్స్ అనేవి వినియోగం కానివ్వకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, ఈగల్ డిపార్ట్మెంట్ తోటి మమేకమై ఈ ఎన్ఫోర్స్మెంట్లో డ్రగ్గిస్ట్స్, కెమిస్ట్స్ కూడా భాగస్వామ్యం అవ్వాలి. కమ్యూనిటీ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి మన రాష్ట్రం గాంజా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ కార్యాచరణ కోసం ఈరోజు వర్క్షాప్ అనేది నిర్వహించుకుంటూ ఉన్నాం. So on behalf of Andhra Pradesh Police, Government of AP as well as Eagle Department.
అనంతరం ఏపీ కెమిస్ట్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ కోశాధికారి సాధు ప్రసాద్ మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మంచి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ అసోసియేషన్ తరపున మత్తుమందు వినియోగానికి వ్యతిరేకంగా నిర్వహించే పోరాటంలో భాగస్వాములం అవుతామన్నారు. మత్తుమందులకు సంబంధించిన వినియోగించే క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, మందులు విక్రయాలు చేసేటప్పుడు రోగులకు సంబంధించిన వారు వస్తున్నారా, స్టూడెంట్స్ మందులు తీసుకుంటున్నారా అనే విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించినట్లు తెలిపారు.
మత్తు మందులకి సంబంధించిన మందులని వినియోగించే క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ మందులని పర్చేజ్ చేసేటప్పుడు ఆ పేషెంట్స్ వస్తున్నారా, లేకపోతే ఎవరైనా కాలేజ్ స్టూడెంట్సా, లేకపోతే ఈ అలా మత్తు మందుకి అలవాటు పడిన వాళ్ళు వస్తున్నారని అబ్జర్వేషన్ ఏ రకంగా చేయాలి అన్న దాని మీద వర్క్షాప్ జరిగింది. మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరపున మత్తు మందులు వినియోగానికి వ్యతిరేకంగా పోరాటంలో మేము సైతం అని చెప్పని మేము ఈ పోరాటాన్ని చేస్తున్నాము.